లక్షలు వెచ్చించి గత ప్రభుత్వం నిర్మించిన రైతు వేదిక అధికారుల స్థానిక నాయకుల పట్టింపు లేక శిథిలా వ్యవస్థకు చేరుతుంది. డోర్ తుప్పు పట్టడంతో ఇతర జంతువులకు ఆవాసాలుగా మారుతుంది. రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలో రైతు వేదిక క్లస్టర్ గత టీఆర్ఎస్ ప్రభుత్వం కేటీఆర్ తాతమ్మ తాతయ్యల పేరు మీద ఇరవై లక్షల వ్యయంతో నిర్మిస్తే అధికారుల నాయకుల పర్యవేక్షణ కరువైందని టీడీపీ నాయకులు రైతు వేదికను సందర్శించి తుప్పు పట్టిన డోర్ పైన రేకులు పరిశీలించి మండల వ్యవసాయ అధికారికి చరవాణిలో మాట్లాడడానికి ప్రయత్నిస్తే ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు. పన్నెండు అవుతున్నా ఏ ఒక్క అధికారి లేకపోవడంతో ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా టీడీపీ మండల అధ్యక్షులు ప్రభాకర్ మాట్లాడుతూ గత ప్రభుత్వం రైతులకు ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రైతు వేదికలు కాంగ్రెస్ ప్రభుత్వం రైతు వేదికలపై అధికారులు కాంగ్రెస్ నాయకులు పర్యవేక్షణ లేకపోవడం వల్ల రైతు వేదికలు శిథిల వ్యవస్థకు చేరుకునే అవకాశం ఉందని, పన్నెండు అవుతున్నా ఏ ఒక్క వ్యవసాయ అధికారి లేకపోవడం, రైతులు వచ్చి ఏ ఒక్క ఫోన్ చేస్తే రైతులకు ఫీల్డ్ మీద ఉన్నా అని చెప్తున్నారు తప్ప రైతు వేదికలో అధికారులు స్పందించి అటెండర్ వసతులు కల్పించి రైతులకు అందుబాటులో ఉండాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ప్రభాకర్, నారాయణ, రైతులు తదితరులు ఉన్నారు.
ఇదిగో అన్న ఊసిపోయినాయి, అవి ఊసిపోయినాయి, అవి ఊసిపోయింది.
దీనికి తాళం వేయరా తలుపులు?
ఏరు ఓ ఓడి పడితే వాడే కష్టం.
మంచిది. ఓ బారు వైన్ బార్ లెక్క అయిపోయింది.
ఇట్లా పడుతుంది కదా, దానికి ఇచ్చిపోదామని నన్ను ఏం
హలో
ఆగమ్మా.
అన్న, ఇక్కడ ఆఫీస్కి వచ్చినాం.
తీస్తే
లేదు, ముస్తాఫా ఉంది. శివాంది అనసూయ బుక్ రాలేదు కొంచెం.
ఆటలను గురించి అప్లై చేసిపోతామని వచ్చింది.
క్రాప్ లోన్ కూడా అప్లై చేద్దాం. అవునా? లేదు, ఇక్కడ ఆఫీస్ కాడ ఎవరు లేరు కదా. అక్కడ.
ఓలకైనా చూడ గిట్లనే గీల గీలకి గిట్ల ఉన్నాక నువ్వు
ఈరోజు గంభీరావుపేట
రైతు
ఈరోజు గంభీరావుపేట రైతు వేదిక వద్దకు మేము ఎట్లా ఉందో చూద్దామని చెప్పి తెలుగుదేశం పార్టీ తరపు నుంచి మేము వచ్చినాం. వచ్చినప్పటికీ ఇక్కడ దాదాపు సమయం పన్నెండు కావస్తుంది. ఒక అధికారి కానీ ఎవరు దీని పర్యవేక్షణలకు కానీ ఎవ్వరు కూడా లేరు. కనీసం దీనికి ఒక స్వీపర్ను కూడా నియమించే లెక్క లేకుండా అయిపోయింది. పాపం గతంలో ఉన్నటువంటి మన స్థానిక ఎమ్మెల్యే గారు, మంత్రివర్యులు అప్పుడు ఉన్నప్పుడు వారి సొంత ఖర్చులతోటి ఇంత పెద్ద భవన నిర్మాణం చేపట్టి రైతుల కొరకు, రైతులు ఎక్కడ పడితే అక్కడ కూర్చోకుంటాం మంచిగా అందరూ ఒక వేదికగా ఏర్పడి వాళ్ళ సమస్యలు, రైతుల యొక్క కష్ట సుఖాలు చెప్పుకోవడానికి ఇది ఒక వేదికగా ఉండాలని చెప్పి అప్పటి గవర్నమెంటు నిర్ణయిస్తే ఆయన సొంత ఖర్చులతోటి ఇంత పెద్ద భవనం నిర్మాణం చేసి గవర్నమెంట్కి అప్పచెప్తే గవర్నమెంట్ వాళ్ళు ఇప్పటికీ ఎంపీడీఓ ఆఫీస్ కానీ లేకుంటే ఎంఆర్ఓ ఆఫీస్ కానీ దీన్ని హ్యాండ్ ఓవర్ చేసుకోకుండా, కాకపోతే వాళ్ళకి పని ఉన్నప్పుడే గంట సేపు వచ్చి కూర్చుండి పోతున్నారు. కానీ దీనికి సంబంధించిన అధికారులు మాత్రం, వ్యవసాయ అధికారులు దీంట్లో ఎప్పటికీ ఉంటూ రైతులకు అందుబాటులో ఉండి వారి యొక్క సమస్యలు చెప్పుకోవడానికి వాళ్ళు అందుబాటులో ఉండవలసిన అధికారులు ఇప్పటి వరకు కూడా ఒక్కరు కూడా లేరు. కనీసం దీని యొక్క మెయింటెనెన్స్ కూడా ఎవరు చేయడం లేదు. అక్కడ తలుపులన్నీ ఇరిగిపోతున్నాయి, పైన రేకులన్నీ ఊడిపోతున్నాయి. ఇంత పెద్ద నిర్మాణం చేపట్టి ఎవరి కూడా దీన్ని పట్టించుకోకుండా చేస్తే రాను రాను పూర్తిగా శిథిలావస్థకు వస్తుంది. ఇంత పెద్ద నిర్మాణం మన గంభీరావుపేట అభివృద్ధి కావాలని చెప్పి అందరం కోరుకుంటుంటే ఉన్న అభివృద్ధిని ఖరాబ్ చేసేందుకు ఇప్పుడు ఇక్కడ ఉన్న అధికారులు కానీ లేకుంటే స్థానిక అధికార పార్టీ నాయకులే కానీ ఎవరు దీన్ని పట్టించుకోకుండా ఇంత నిర్లక్ష్యం చేస్తున్నారు. తక్షణమే దీన్ని దీనికి సంబంధించిన వ్యవసాయ అధికారులు కానీ, మండలాధికారులు కానీ, స్థానిక నాయకులే కానీ దీన్ని తక్షణమే చొరవ తీసుకొని దీన్ని యథావిధిగా ఒక ఆఫీసు లాగా ఎప్పటికీ అందుబాటులో ఒక అధికారి ఉండేటట్టు దీంట్లో ఏర్పాటు చేయాలని చెప్పి మండల అధికారులను కోరుకుంటున్నాం. అదేవిధంగా ఒకవేళ దీన్ని రాను రాను పూర్తిగా శిథిలావస్థ గిట్ట తీసుకొస్తే మేము గ్రామం తరఫు నుంచి ఇక దాని మీద కొన్ని ఉద్యమాలు చేయవలసిన అవసరం ఏర్పడుతుంది. ఖచ్చితంగా అంత దూరం రాకముందే అధికారులు దీన్ని హ్యాండ్ ఓవర్ చేసుకొని దీనికి స్థానికంగా ఒక అధికారిని నియమించి, ఒక స్వీపర్ను నియమించి ఇది దీన్ని ఒక రైతులకు అందుబాటులో ఉండాలని ఉంచేటట్టు చేయాలని చెప్పి మేము తెలుగుదేశం పార్టీ నుంచి డిమాండ్ చేస్తాం.
ఈరోజు గంభీరావుపేట మంద మండల కేంద్రంలో గల రైతు వేదిక సందర్శించడానికి మండల అధ్యక్ష తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులుగా రావడం జరిగింది. నేను రాగానే ఇది నిజంగా రైతు వేదిక కాదు, క్లబ్బా, నిజంగా ఇది పేకాట రాయల స్థావరమా, లేకుంటే ఏదో అర్థం కాని వలసలో ఉంది. డోర్లు ఓపెన్ చేసి ఉన్నాయి, ఆ డోర్లు పగిలిపోయి ఉన్నాయి. నేను రాగానే ముస్తాబాద్ నుండి కోలమద్ది శ్రీగాధ వివిధ గ్రామాల నుంచి నిజంగా ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళు వస్తే ఆఫీస్లో ఎవరు లేరు, ఆఫీస్ కూడా శుభ్రం లేదు, అటెండర్ కానీ స్వీపర్ కానీ ఉద్యోగాలు లేరు. ఏఈఓ సాయి తేజ గారికి మేము ఫోన్ చేయడం జరిగింది. ఆయన రెస్పాన్స్ ఇవ్వడం లేదు. రెండు మూడు సార్లు ఆయన ఫోన్ చేసినా ఎలాంటి రెస్పాన్స్ లేదు. అరే కానీ ఏఓ గారికి కూడా ఫోన్ చేయడం జరిగింది, ఆయన కూడా స్పందించడం లేదు.
అధికారి.
ఇలాంటి నిజంగా కూడా పెద్దలు మంత్రివర్యులు ఆయన గంభీరావుపేట మండల కేంద్రంలో మా నాన్నమ్మ పేరు మీద కానీ మా తాత పేరు మీద నేను ఒక నిర్మించాలనే సదుద్దేశంతో ఇలాంటి పెద్ద కార్యక్రమం చేపడితే అట్టి దాన్ని టీఆర్ఎస్ నాయకులు విస్మరించారు. పూర్తిగా అధికారులు కాంగ్రెస్ వాళ్ళు విస్మరించారు, అధికారులు విస్మరించి ఇంత నిర్లక్ష్యానికి గురవుతుందని ఇది చూస్తుంటే చాలా బాధాకరం. ఇలాంటి కార్యక్రమం నిజంగా ఇప్పటికైనా అధికారులు స్పందించి దీని మీద చర్యలు తీసుకోకుంటే మేము దేనికైనా గ్రా రైతులను పట్టుకొని నిరాహార దీక్షలకైనా రిలే దీక్ష సిద్ధంగా ఉన్నాం. ఒకవేళ తక్షణమే స్పందించి ఒక ఒక అటెండర్ నియమించాలి. ఇక్కడ నిజంగా కూడా రైతులకు తాగడానికి నీరు ఉండాలి. ప్రతి సదుపాయాలు సమకూర్చి రైతు వేదిక రైతు వేదిక లాగానే కనపడాలి తప్ప ఏదో క్లబ్బుల్లాగో పబ్బుల్లాగో ఇది కనపడుతుంది. తక్షణమే ఆ డోర్ రిపేర్ చేయాలి, పైన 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 రేకులు రిపేర్ రిపేర్ చేయాలి. నేను ఏడేళ్ళ నిజంగా కూడా రైతులు దీని మీద తగు చర్యలు తీసుకుని అధికారులపై చర్యలు తీసుకుంటారని తెలుగు తెలుగుదేశం పక్షాన్ని తెలియజేస్తున్నాం.